Dhoni ఇది పేరు మాత్రమే కాదు, సగటు క్రికెట్ అభిమానికి ఓ ఎమోషన్. ఏడవ నెంబర్ కనిపించినా, ఎక్కడైనా ధోనీ పేరు వినిపించినా ఆటోమేటిక్గా గూస్ బంప్స్ తెచ్చుకునే ఫ్యాన్స్ మహీ సొంతం. ఇంటర్నేషనల్ క్రికెట్కు గుడ్ బై చెప్పినా ఫ్యాన్స్ కోసమే అంటూ ఐపీఎల్లో ఆడుతున్న ధోనీ చుట్టూ ఇప్పుడు కొత్త చర్చ జరుగుతోంది. ధోనీ ఇప్పటికే ఆలస్యం చేశాడని, రిటైర్ కావాల్సిన టైం వచ్చేసిందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. నిజంగా ధోనీ పని అయిపోయిందా?
ధోనీ రిటైర్ కావాల్సిన టైం వచ్చిందా? ఇంకా ఆడుతూ పరువు తీసుకుంటున్నాడా? ధోనీ పని నిజంగా అయిపోయిందా? ఆలస్యం చేశాడన్న హెడెన్ మాటలు నిజమేనా? ఐపీఎల్లో ధోనీ పర్ఫార్మెన్స్పై చర్చ ఏంటి? ధోనీ ప్రపంచం మొత్తంలో ఒకే క్రికెట్ జట్టు ఉంటే దానికి కెప్టెన్ అతనే. ఇది అభిమానులు మాట్లాడుకునే మాట. తలా ఫర్ ఎ రీజన్ అంటూ సోషల్ మీడియాలో చేసే హడావుడి అంతా ఇంతా కాదు. నిజానికి మిస్టర్ కూల్ కెప్టెన్గా ధోనీ క్రియేట్ చేసిన రికార్డులు అలాంటివి. మూడు ఐసీసీ ట్రోఫీలు గెలిచిన నాయకుడిగా రికార్డ్ క్రియేట్ చేశాడు. ఇంటర్నేషనల్ క్రికెట్కు దూరమైన ఐపీఎల్లో ఆడుతూ ఫ్యాన్స్కు ఆనందాన్ని పంచుతున్నాడు మహీ. అయితే అతని రిటైర్మెంట్ చుట్టూ ఎప్పుడూ ఓ డిస్కషన్ నడుస్తూనే ఉంటుంది. టీషర్ట్ మీద వన్ లాస్ట్ ఛాన్స్ అని రాసి ఉంచినా, కాసేపు మళ్లీ కెప్టెన్లా వ్యవహరించినా, ఆయన పేరెంట్స్ మ్యాచ్లో కనిపించినా అన్నింటి వెనక చర్చ ఒక్కటే, ధోనీ రిటైర్మెంట్ అని. గత మూడు సీజన్ల నుంచి ఇదే డిస్కషన్ నడుస్తోంది. ఊహాగానాలు తప్పు అని ప్రతిసారీ ధోనీ ఎప్పటికప్పుడు ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తరువాత ధోనీ రిటైర్ అవుతారని, ఈసారి కప్ నెగ్గి ఘనంగా వీడ్కోలు ఇవ్వాలంటూ జరుగుతున్న ప్రచారమిది. అయితే ఈ సీజన్లో Chennai Super Kings utter flop show ఇస్తోంది. ఐదు సార్లు కప్ కొట్టిన జట్టేనా ఇది అనిపిస్తోంది వాళ్ల ప్రదర్శన చూస్తుంటే. ఇక ధోనీ ఆట తీరు చుట్టూ కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. గెలిచే మ్యాచ్లో ముందొస్తాడు, గెలిపించాల్సిన మ్యాచ్లో చివర్లో వస్తాడంటూ కామెంట్స్ చేసేవారు ఎందరో.
ఢిల్లీ మ్యాచ్ తరువాత ధోనీ ఆట తీరుపై చాలా విమర్శలు వినిపిస్తున్నాయి. గెలిపిస్తాడు అనుకుంటే జిడ్డు ఆటతో మ్యాచ్ను మరింత టఫ్ చేశాడనే డిస్కషన్ మొదలైంది. ఇలాంటి కామెంట్స్ మధ్య చెన్నై సూపర్ కింగ్స్ మాజీ ఓపెనర్ హెడెన్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ధోనీ కామెంటరీ బాక్స్లో జాయిన్ అవ్వొచ్చంటూ హెడ్డీ చేసిన వ్యాఖ్యలు స్పోర్ట్స్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. ధోనీలో ఆట పూర్తిగా పోయిందని, అతని పని అయిపోయిందని చెన్నై సూపర్ కింగ్స్ ఆలస్యం చేయకముందే ఈ నిజాన్ని ధోనీ అంగీకరించాలంటూ హెడెన్ హాట్ కామెంట్స్ చేశాడు. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు ఇరవై ఐదు పరుగుల తేడాతో ఓడిపోయింది. డెబ్బై నాలుగు రన్స్కే సీఎస్కే ఐదు కీలక వికెట్లు కోల్పోగా విజయ్ శంకర్, ధోనీ ఆఖరి వరకు క్రీజులోనే కొనసాగారు. అయినా ఓటమి తప్పలేదు. అయితే ఈ మ్యాచ్లో ధోనీ ఆట తీరును చూసి సీఎస్కే మాజీ ప్లేయర్ హెడెన్ సెటైర్లు వేశాడు. ధోనీ ఇక వచ్చి తమతో పాటు కామెంటరీ బాక్స్లో మైక్ పట్టుకోవాలన్నాడు. ఇప్పటికే లేటయిందని త్వరగా వచ్చేయంటూ మాట్లాడాడు. రాజస్థాన్పై మ్యాచ్ తరువాత కూడా ధోనీపై హెడెన్ ఇలాంటి కామెంట్సే చేశాడు.
Dhoni have to retirement time వచ్చింది. I think time వచ్చింది, నాకు కూడా అట్లా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ధోనీతో ఎవరెవరు బ్యాచ్ ఉండే, దినేష్ కార్తిక్ కానీ, వృద్ధిమాన్ షా కానీ, నమన్ ఓజా కానీ, చాలామంది, రాయుడు కానీ చాలామంది వచ్చిపోయినారు ధోని ముంగట. సో బట్ ఈ ఈ టైంకి కొంచెం మనం చూసుకుంటే, మీరు చూసుకోండి, దినేష్ కార్తిక్ దినేష్ కార్తిక్ అదే బ్యాంగ్ బెంగళూరులో మనం చూసుకుంటే ఆ టీంలో ఉండే లాస్ట్ లాస్ట్ సీజన్ కూడా కానీ, బట్ ఇప్పుడు మెంటర్ ఉండి అదే టీంలో మెంటర్ ఉండి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి తో పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సేమ్ ధోని కూడా నెక్స్ట్ సీజన్లో I think take rest.
ఇకటు ధోనీ ఆట తీరుపై కొందరు అభిమానుల్లోనూ ఇలాంటి చర్చే జరుగుతోంది. ధోనీ ఓ లెజెండ్, ఐదు ట్రోఫీలు అందించాడు. అయినా సరే వయస్సు ప్రభావం తెలియకుండానే అతని బ్యాట్పై పడుతోందని గతంలో ధోనీ అద్భుత ప్రదర్శన చూసిన వారికి ఢిల్లీతో మ్యాచ్లో అతని పేలవమైన ఆట చూడడం కష్టంగా అనిపించిందనే వాళ్లు ఉన్నారు. ఢిల్లీతో మ్యాచ్లో పంతొమ్మిది బాల్స్ ఆడిన తరువాత ధోనీ ఫస్ట్ బౌండరీ కొట్టాడు. ఆట పరిస్థితి తెలిసినా దూకుడుగా ఆడటానికి ప్రయత్నించకుండా నెమ్మదిగా బ్యాటింగ్ చేశాడు. ఓటమి దాదాపుగా ఖాయమైన తరువాతే చివరి ఓవర్లో ఒక సిక్స్ ఫోర్ కొట్టిన ధోనీపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఇకటు ఢిల్లీతో మ్యాచ్ తరువాత ధోనీ రిటైర్మెంట్ హ్యాష్ ట్యాగ్ ట్విట్టర్లో ట్రెండ్ అయింది. దీంతో ఇప్పుడు ధోనీపై హెడెన్ కామెంట్స్ హైలైట్ చేస్తున్నారు మరికొందరు. ధోనీ రిటైర్మెంట్కు టైం వచ్చేసిందంటూ పోస్టులు పెడుతున్నారు.
హిడెన్ కామెంట్స్ పై తలా ఫ్యాన్స్ ఓ రేంజ్లో ఫైర్ అవుతుండగా, ఓవైపు ధోనీ రిటైర్మెంట్ రచ్చ జరుగుతుండగానే చెన్నై జట్టు ఆట తీరు మరో చర్చకు కారణమవుతోంది. ముంబైతో ఫైట్ మినహా మిగతా అన్ని మ్యాచ్ల్లోనూ అట్టర్ ఫ్లాప్ షో చేసింది. ఈ ఎఫెక్ట్ అటు తిరిగి తిరిగి ఇటు తిరిగి ధోనీపైనే పడుతోంది. అసలు సీఎస్కే జట్టుకు ఏమైంది? ఎక్కడ ఫెయిల్ అవుతోంది?
ధోనీ రిటైర్ అయిపో అంటూ హెడెన్ చేసిన కామెంట్స్పై తలా ఫ్యాన్స్ ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. ధోనీ ఎప్పుడూ స్ట్రాంగే అంటూ కొన్ని ఎగ్జాంపుల్స్ తెర మీదకు తీసుకొస్తున్నారు. సూర్యకుమార్ యాదవ్ స్టంపింగ్ మర్చిపోయారా? ఆశుతోష్ను అవుట్ చేసిన విధానం గుర్తులేదా? ధోనీలో ఏమాత్రం స్పార్క్ తగ్గలేదు. రిటైర్మెంట్ కామెంట్స్ ఆపేస్తే బెటర్ అంటూ ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. ఇకటు ఈ సీజన్ పూర్తయ్యే వరకు ఐపీఎల్కు వీడ్కోలు పలికే ఆలోచన లేదని ధోనీ క్లారిటీ ఇచ్చాడు. ప్రస్తుతం తనకు నలభై మూడేళ్లని, జూలైలో నలభై నాలుగులోకి ఎంటర్ అవుతానని, ఇంకా ఆడాలా వద్దా అని డిసైడ్ కావడానికి పది నెలల టైముందని, రిటైర్మెంట్ ఎప్పుడనేది నిర్ణయించేది తాను కాదని, తన శరీరమని, ఇక చాలు అనేంతవరకు ఆడుతాను అంటూ క్లారిటీ ఇచ్చారు. ఇది ఫ్యాన్స్లో జోషిస్తోంది.
We need a match winner. Match winner అంటే మ్యాచ్ విన్నర్ అంటే you have to match గెలిపియాలి క్యాప్టెన్కి. అదే థర్టీ బాల్స్లో థర్టీ రన్స్, సిక్స్టీ బాల్స్లో సిక్స్టీ రన్స్, టీ ట్వంటీ ఫార్మాట్లో కాదు. మీకు టూ హండ్రెడ్ రన్స్ చేజింగ్లో ఉండే మీరు స్లో మిడిల్ ఆర్డర్లో స్లో అయిపోయినారు మీరు, అక్కడ వాళ్ళకి తక్కువైంది. సో ధోని గురించి నేను అనుకుంటే I I think eighteen సీజన్లో he have to take rest, next season take the rest and యంగ్స్టర్స్కి chance ఇచ్చి అదే టీంలో ఉండే యంగ్స్టర్స్కి ఛాన్స్ ఇస్తే ఇంకా మంచిది.
ఓవైపు ధోనీ రిటైర్మెంట్పై రచ్చ సాగుతుంటే మరోవైపు చెన్నై జట్టు ఆట తీరుపై విమర్శలు వినిపిస్తున్నాయి. సొంత గడ్డపై కూడా సూపర్ కింగ్స్ వరుస ఓటములు మూటగట్టుకుంటోంది. చెపాక్లో చెన్నై జట్టును పదిహేడేళ్ల తరువాత బెంగళూరు, పదిహేనేళ్ల తరువాత ఢిల్లీ క్యాపిటల్స్ ఓడించాయి. ఐపీఎల్లో సీఎస్కేకు చేజింగ్ కింగ్ అని పేరు. అలాంటిదిప్పుడు నూట ఎనభై ప్లస్ స్కోరును కూడా ఛేదించలేకపోతోంది. దీంతో ఐదు సార్లు ట్రోఫీ గెలిచిన టీమేనా ఇది అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. సూపర్ కింగ్స్ పరాజయాలకు చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ఒత్తిడిని తట్టుకునే ఆటగాళ్లు కనిపించడం లేదు. వీటన్నింటికీ మించి ఆటగాళ్లను ఎంపిక చేసిన విధానం కూడా చాలా వీక్గా ఉంది. గత రెండు సీజన్లుగా వివిధ జట్లు యువ ఆటగాళ్లకు అవకాశాలిస్తూ కొత్త జట్టును రెడీ చేసుకుంటున్నాయి. సీఎస్కే అలా కాదు. అది కూడా ఓ కారణం. కారణాలేవైనా సరే చెన్నై వరుస ఓటములు ధోనీని టార్గెట్ చేసేలా చేస్తున్నాయి. ధోనీ మీద అంచనాలు పెరిగిపోయి ఇలాంటి కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నట్టు కనిపిస్తోంది. ఒక్కటి మాత్రం క్లియర్, చెన్నై గెలుస్తుందా లేదా అని కాదు, ధోనీ దర్శనమవుతుందా లేదా అనే చాలామంది అభిమానులు మ్యాచ్లకు వస్తున్నారు, చూస్తున్నారు కూడా. అలాంటి మాహీ చుట్టూ ఇప్పుడు రిటైర్మెంట్ రచ్చ జరగడం సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్కు దారితీస్తోంది.